హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లల కోసం లంచ్ బాక్సుల్లోకి మనం రోజు ఒకటే పెడితే తినరు కదా, ఏదో ఒకటి మారుస్తూ ఉండాలి వాళ్ళ కోసం. వాళ్ళకి నచ్చినట్లు చేసి పెడితేనే లంచ్ బాక్సులు ఖాళీ అయ్యి వస్తాయి ఇంటికి, లేదంటే పడేస్తారు అన్నాన్ని. అందుకని నేనైతే వాళ్ళ కోసం వెజ్ రైస్ చేసి పెట్టాను. ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే బిర్యానీ మసాలాలు ఎక్కువ ఏం తీసుకోవసరం లేదు, ఎందుకంటే లైట్గా వేసుకుంటే సరిపోతుంది దీనికోసం. ఈ వెజ్ రైస్కి నేను ఇంట్లో ఉండే 2 కూరగాయలతోనే చేసేసాను అనమాట. దీనికి కాలీఫ్లవర్, ఆలు, టమాటా ఉంటే సరిపోతుంది, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్, నెయ్యి రెండు వేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పు వేసి వేయించుకున్నాక, లైట్గా వేయించుకున్నాక అందులోనే బిర్యానీ మసాలా వేసుకున్నాను కొంచెం కొంచెంగా. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేశాను. కరివేపాకు వేసాక ఆనియన్స్ వేసుకోవాలి, కానీ మేము నవరాత్రులు చేస్తున్నానని ఆనియన్స్ అయితే వేసుకోలేదు. ఆ తర్వాత ఆలు ముక్కలను వేసుకొని, ఆ తర్వాత కొంచెం కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకున్నాను. ఈ రెండు వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టాను కొంచెం 2 మినిట్స్ అలాగా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, కానీ ఆ టైంలో మేము తినమని అది కూడా వేయలేదు. ఆ తర్వాత 2 నిమిషాలు అయ్యాక మూత తీసి కొంచెం టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని గడ్డుప్పు, పసుపు రెండు వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. మంచిగా కలిపి మూత అయితే పెట్టేశాను మళ్ళీ ఒక 5 మినిట్స్ దాకా. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. మంచిగా దగ్గరకు అయ్యాక నా దగ్గర ఉన్న గరం మసాలా ఇంకా మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా పౌడరు, అది కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ దాకా మూత అయితే పెట్టేసుకున్నాను. అలా పెట్టుకుంటే అదంతా దగ్గరికి అయ్యి మగ్గుతుంది కదా, అందుకని. ఆ తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఆ గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసాను. 2 గ్లాసులు నిండా వేయలేదు, కొంచెమే వేసుకొని నానబెట్టి ఉంచుకున్నాను బియ్యాన్ని. బియ్యాన్ని కడిగి ముందుగా ఒక 10 మినిట్స్ నానబెట్టి ఉంచుకుంటే మంచిగా వస్తుందని అలా పెట్టాను అనమాట. ఆ తర్వాత మూత తీసి చూస్తే అయ్యో దగ్గరగా అయ్యింది కదా, ఇలాగా దగ్గరకు అయ్యాక ఆ బియ్యంతో పాటు ఆ వాటర్ని కూడా వంపేసాను అనమాట. ఎందుకంటే నేను ముందే కొలిచి పెట్టుకున్నాను కదా వాటరు. ఒక గ్లాస్ బియ్యంకి గ్లాస్ నిండా వాటర్, ఇంకో గ్లాసుకి కొంచెం హెల్త్గా వేసుకున్నాను అనమాట. కూరగాయల్లో వాటర్ వస్తుంది కదా, అందుకని అది సరిపోతుందని అలా వేసాను. మొత్తం కలిపి ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టాను. ఆ తర్వాత మూత తీసి ఉప్పు వేసుకున్నాం కదా, అది సరిపోయిందో లేదో చూసి ఆ ఉప్పు సరిపోయిన తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాను. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకున్న తర్వాత 3 విజిల్లు వచ్చే వరకు అలా స్టవ్ మీద ఉంచాను అనమాట.
3 విజిల్స్ వచ్చిన తర్వాత, అంటే మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని అలా ఉంచేసాను అనమాట స్టవ్ మీద. ఆ తర్వాత 3 విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి కుక్కర్ చల్లగా అయిన తర్వాత విజిల్ ఎత్తి అన్నాన్ని చూసుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చింది. మంచిగా వేడి వేడిగా అన్నం బాక్సుల్లో పెడితే చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు కదా పిల్లలు. అందుకని నేను ఇలా చేసి పెట్టాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పిల్లల కోసం నేను బాక్సులు రెడీ చేసుకొని ఇలా వేడివేడిగా అన్నాన్ని ఇందులో వేసేసాను అనమాట. బాక్సుల్ని రెడీ చేసేసాను. పొద్దున్నే డ్యూటీలకు వెళ్ళే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో ఇలా పెట్టేస్తే ఇవి 2 కూరగాయలు కట్ చేసి ఇలా కుక్కర్లో పెట్టేశారంటే చాలా ఈజీగా వాళ్ళకి బాక్సులు పెట్టేసి పిల్లలకి వాళ్ళు కూడా బాక్సుల్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు డ్యూటీలకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే పిల్లలకి ఇలా బాక్సులు రెడీ చేసి దాంతోపాటు ఒక్కొక్క అరటిపండు పెట్టేశాను. అన్నంతో అరటిపండు పెడితే చాలా మంచిది కదా, పిల్లలు తింటే చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.